Welcome back to Gully Boys Youth one. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే మిర్చి బజ్జీలు అయితే ఛాలెంజ్ చేయబోతున్నాం. ఈ మిర్చి బజ్జీలతో పాటు నలుగురికి నాలుగు థమ్స్అప్లు చూపెట్టదు, నలుగురు నాలుగు థమ్స్అప్లు. సో ఈరోజు అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. So guys, first one second అయితే డిసైడ్ చేసేద్దాం. దారేసిన గాడు వీడు ఏముంటుంది వాళ్ళకి వాళ్ళకి
విష్ణునకి, సామర్యానికి,
వాళ్ళకి
పన్నెండుకి, నాకు.
వాళ్ళకి ఫస్ట్ నేను, సెకండ్ ఈడా, సెకండ్ నేను సామర్యాడు, థర్డ్ పండాడు, ఫోర్త్ శివనందాడు. సో ఈ క్రేజీ ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేది. ఫస్ట్ వచ్చేసి నేనే పార్టిసిపేట్ అవుతున్నా. పన్నెండు ప్లేస్ లో ఈడు వచ్చిండు, ఎందుకంటే ఆడు పోయిండు, అయితే ఈడు వచ్చిండు. ఇన్ ప్లేస్ లో అయితే ఆన్ ప్లేస్ అయితే పన్నాడు, వచ్చి
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
ఆన్ ప్లేస్ లో అయితే ఈడు ఈడు పార్టిసిపేట్ అవుతుంది చందుగాడు. సో ఫస్ట్ ప్లేస్ నేను పార్టిసిపేట్ చేస్తున్నా. స్టార్ట్.
ఏంటి మమ్మీ ఎవడీడు?
వన్ మినిట్ కంప్లీట్ అయింది. ఏ మాట్లాడదా?
మొత్తం అయిపోయింది. తాగాలి.
టెక్నాలజీ
ఏ నో నో నో, అయిపోయినాకనే.
మొత్తం అయిపోయింది.
ఇష్టం
ఏ ఇష్టం ఉండదు అంటే మొత్తం ఉంది థమ్స్అప్ అయిపోయింది.
ఏ అట్లుండదు.
తినేది తాగుడు ఏం కాదు.
ఏ లే, మాటంటే మాటే.
థమ్స్అప్
నవ్వు వస్తుంది తాగితే.
నొక్కకురా నొక్కకురా అయిపోలేదు.
మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని సిన్నోణ్ణి నేను.
థమ్స్అప్ ఉందిరా.
ఆ నొక్కుతుంది అప్పుడే.
నొక్కలే ఇంకా.
ఫస్ట్
Two minutes twenty one seconds. Two minutes twenty three. ఏవో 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 థర్టీ ఆగురా. Thirty three two minutes.
Stop three.
మొత్తం నోట్లో పోవాలి, అది నోట్లో పోయి కడుపులోకి పోవాలి. అప్పటిదాకా ఆపేది లేదు. ఏ మొత్తం అయిపోయింది. ఏ అట్లా ఉండాలి పద్ధతి కాదు. Fifty four seconds.
Fifty two ఏ రెండు నిమిషం రెండు సెకండ్లు ఎక్కువ ఆపింది guys.
Fifty two minutes fifty two మొత్తం పోవాలి కన్నా లోపలికి.
మొత్తంగా తాగితే ఏం కాదు, అది తాగితే అయిపోతుందా? తాగితే అయిపోతుందా? సో గైస్ నా టైం వచ్చేసి two minutes forty two seconds. ఈడేమో sorry fifty two seconds. Next second place అయితే ఓర్రా సెకండ్ ప్లేస్ లా ఇదైతే పార్టిసిపేట్ అవుతుంది. స్టార్ట్. సో గైస్ నా టైం వచ్చేసి two minutes forty two seconds. ఇప్పుడైతే సామ్రాట్ అయితే సెకండ్ ప్లేస్ లో పార్టిసిపేట్ అవుతుండు. చూద్దాం. Ready, one two three start. Start అయింది. ఈడ పెడతా. రైట్ కన్నా తినాలయ్యా. నవ్వినవుగా ఇప్పరా ఇప్పటిదాకైతే నవ్విడు, నేను తింటుండే. ఈ పిండు పొంగుతుంది. అమ్మో ఇది పెద్ద తాగుతాడు. అప్పుడు సార్ వద్దులే. అమ్మా ఎంత వన్ మినిట్. రివెంజ్ ఛాలెంజ్ కూడా ఉంది. ఇలా ఒకటి ఇద్దరు వస్తారు, వాళ్ళ రివెంజ్ ఛాలెంజ్.
అది రేపా?
ఎందు ఎప్పుడైనా పెట్టొచ్చు బాయ్, చెప్పలేము.
ఇంకేం
నాది two minutes forty two seconds. ఎందుకు అంత టైం పట్టింది? Fifty two sorry. తాగుతాడు
లేపురా,
తాగుతాడు ఏ తాగుతాడు.
టైం అయిపోతుంది తమ్మి, you can do it. లేపితే బాటిల్ అయిపోవాలి, అట్లే చేద్దాం.
పేపర్ ఏరా? పేపర్ కూడా తిన్నాడా? గదే మళ్ళా టైం అయిపోతుంది. అరే
ఇదే అన్న తాగినా తాగా తాగా.
పోతుంది మొత్తం పోతుంది. తాగుతాడు కానీ ఏ పని చేయాలి అమ్మ నేనే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
Stop. So guys, Samar time వచ్చేసి two minutes fifteen seconds Sambar.
Two minutes fifteen second.
So ఇప్పుడు సో గైస్ సామర్ టైం వచ్చేసి టూ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ గుర్తుపెట్టుకోరా రే. ఇప్పుడు థర్డ్ ప్లేస్ వచ్చేసి శివనందుడు పార్టిసిపేట్ అవుతున్నాడు. ఎందుకంటే శివనందుడు జర పని ఉందని ఇంటికి పోతాడంట. సో దానివల్ల శివనందుడు అయితే పార్టిసిపే పార్టిసిపేట్ అవుతున్నాడు. దారా శివనందు, ఇది తీసేరా. సమర్ టైం వచ్చి టూ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ గుర్తుపెట్టుకో సామర్, గుర్తుపెట్టుకో. ఏరా అలా స్టార్ట్ ఏమన్నా చేయకు, స్టార్ట్ అన్నప్పుడు తినాలి.
ఏం దారం వస్తుంది?
Ready, one two three start. Start అయింది గైస్ టైం. చిన్న తింటున్నారా?
టైం లేదురా నీకు అసలే.
రివెంజ్ ఛాలెంజ్ ఉందిరా రే మళ్ళా.
ఇష్టం ఘోరంగా ట్రోల్ అవుతావు.
పెండలీలు పోయాలి. మొత్తం మిర్చి మిర్చి తింటున్నాం, మొత్తం పై తోలు మొత్తం మిర్చి తోలు రెండు కలిపి తింటున్నాం.
మీరు తినలేదా? మీరు తినలేదా?
అందరం కలిసి అంటున్నాం భయ్యా. ఎంతైంది? నేను గెలిస్తే సేఫ్. వీళ్ళిద్దరికే వీళ్ళిద్దరికే నేను అనుకుంటున్నా.
శివానంద్
వీళ్ళకి చిన్న చిన్నవి వచ్చినాయి బజ్జీలు, అందుకే జరా పోతున్నాయి.
నాకా
నీగా వీళ్ళిద్దరికి.
శివానంద్ చందు ఇద్దరు భలే.
నాకెందుకో నేనే ఉంటా అనిపిస్తుంది.
ఏం ఏం ఛాలెంజ్ గట్టిగానే ఉంటది.
వన్ మినిట్
వన్ మినిట్ అయింది. ఆ థమ్సప్ తాగడానికి అయిపోతే టైం మూడు నిమిషాలు అవుతుంది.
ఇంకెన్నో ఒకటి.
లాస్ట్ అయిపోయింది. ఈ పక్క వేసి
ఆ తాగలేదురా ఫాస్ట్గా.
తాగురా రే, అదే ఇది తీసావు మళ్ళా ఫోన్ పడుతుంది.
అది కూడా తిన్నాడు పైన అది మిర్చి
కాగా లేపనకూడదు మీరు.
మిర్చి పైన అది ఉండగా అది కూడా తిన్నాడు.
ఏ అల్లేసి ఏం కాదు ఫోన్ అది. ఏ నాకేం భయం లేదురా, ఆడున్నాడు చాలు.
నేనేం లే.
నా ఎన్ని two minutes fifteen minutes seconds.
One minute అయిందా అప్పుడే? టూ మినిట్స్ అవుతుంది రే. నేను టూ మినిట్స్ లో థమ్స్ అప్ లేపినా, ఈడు ఇంకా టూ మినిట్స్ ముందుకు లేపుతున్నాడు అప్పుడే.
రెండు రెండు కూడా తినొచ్చు కదా.
నీ ఇష్టం అది.
నువ్వు మొత్తం నేను ఈ రోజు మొత్తం పని చిన్నగా అనుకుంది నేను. రేపు రివెంజ్ ఛాలెంజ్ ఉంటుంది నీకు, రేపు ఉంటుంది నీకు, చెక్ చేస్తాను నేను. అయ్యో రెండు నిమిషాలు అయింది. లేపు దింపట్టే కాదు.
లాస్ట్ అయింది, అయిపోయింది.
విష్ణు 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 చూసిరా
Stop.
Two minutes twenty four seconds.
Two minutes twenty four seconds guys. ఎట్లుందిరా?
ఎట్లా అనిపించింది రా ఛాలెంజ్
ఎట్లుంది?
మంచిగా ఉంది.
తింటే మంచిగా ఉంటుంది.
నీకెట్లా అనిపించింది? టఫ్ అనిపించిందా ఈజీ అనిపించిందా?
సో గాయస్ ఇప్పుడైతే ఫస్ట్ ప్లేస్ లో సామర్యాడు, సెకండ్ ప్లేస్ లో శివనందుడు, థర్డ్ ప్లేస్ లో నేను. నాకే పడేటట్టుంది, నీకు నాకే రే, అని నాకే
ఒకడు ఉన్నాడుగా
కదా తొందరగా.
ఆ పడుతుంది. దా నువ్వే దా, ఏ తీరా. సో గాయస్ ఇప్పుడైతే లాస్ట్ ప్లేస్ లో చందుడు అయితే పాస్ పార్టిసిపేట్ అవుతుండు. సో చందు తింటావా? తినగలుగుతావా? నాకు త్రీ మినిట్స్ కంటే ఎక్కువ తిన్నా అనుకో, ఆడొక్కడే రివెంజ్ ఛాలెంజ్ ఉంటుంది.
ఇద్దరు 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 ఇద్దరు.
ఒక్కడే. ఇద్దరు ఎట్లుంటారు? ఒక్కడేగా. ఆడొక్కడే. రెడీ? ఆడబెట్టి bajji. Ready, one two three start. ఏయ్ నవ్వుతుండు. ఉమ్మ నీకు నాకా
ఓ అమ్మ వద్దు. ఏమో ట్వెల్వ్ సెకండ్స్
అయిపోయింది, మన బతికి అయిపోయింది. అరే తినరా జల్ది తినరా, అరే అయిపోతుంది.
చందు అంతే ఆగకూడదు.
ఏ చందు రాక్ష
అమ్మ ఒక దెబ్బకి నాలుగు అయిపోయింది గెలిచారు అయిపోయింది.
ఓ అమ్మ
విష్ణు ఫస్ట్ ఆడేస్తారు. ఫస్ట్ ఫస్ట్ గెలిచిన వాళ్ళకి మరి ఏదైనా ఉందా?
అయిపోయింది, ఇంకా సగం అయిపోయింది. ఓ థమ్స్ అప్.
ఫస్ట్ గెలిచిన వాళ్ళకి ఏమైనా ఉందా మరి?
అది ఇప్పుడు కాదు, కొంచెం డెవలప్మెంట్ అయినాక అప్పుడు ఉంటది.
అరే మా ఒక్క నిమిషానికి ఒకటి అయిపోతుంది.
ఇంకా వన్ మినిట్ కాలేదా? రెండు అయిపోయినాయి గైస్.
మూడు
మా ఓయ్
Chandu you can do it. Thums Up లేపు.
అయ్యో అరే అవి డిస్కో ఉంటారు.
ఏ కింద పోవద్దు, కింద పోవద్దు.
అరే కింద పోదు, చిన్నదావు. టైం ఎక్కువగా అడిగిరా, ఇంకా మూడు నిమిషాలు కాదు చిన్న.
ఇంకా మూడు నిమిషాలు ఉంది లేరా? స్లో స్లో
కానీ కానీ కానీ
నేను ఇంత పెద్దగున్నా అంత లేట్ చేసినా వీళ్ళు గిద గిద పోతూనే ఉంది. వాళ్ళది
నా two minutes twenty two seconds అయిపోయింది అనుకో, అయిపోయింది అనుకో.
అమ్మా
ఎటు తింటుంది గైస్. అరే నీకంటే ఫస్ట్ వస్తుంది రా. అరే తినరా రే, నువ్వు ఇంకా చాలా టైం ఉంది. తిని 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 అవి కూడా తినాలి.
అయిపోయింది.
తిన్నాం
మొత్తం
అయ్యి
మేము
తినాలి. నేను తిన్నా onion.
ఏందయ్యి
Onions తినలే మేము, తిన్నాం కాదు తిన్నాం.
తిన్నాం పెట్టారు.
చేతులు చేతులు వేసుకో మొత్తం పేపర్ పేపర్ తీసి.
తినరా తినరా తినరా, you can do it.
Okay okay
You can do it.
next
Oh ఓ కకేవు
చిన్న జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, ఆగు ఆగు, చిన్న చిన్న.
లేపు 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 లేపు, దింపొద్దు బాటిల్ లేపితే.
టూ మినిట్స్ అవుతుంది గైస్.
చూద్దాం. సేఫ్ సేఫ్ లో కానీ టూ
నా నాది ఎంతరా?
Fifty two
minutes two minutes పడ్డది.
Three minutes
లేపు
Two minutes fifty two.
fifty two
కాదురా,
లేపు
three minutes
two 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 minutes
ఇంకా ఇంకా
లేపు తొందరగా ఫాస్ట్.
ఇగో ఇంకా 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 తాగు.
నేను ఇష్టం.
అయిపోయింది.
అయిపోయింది. అది తాగురా. ఇగో టైం చూడు సార్, టైం చూడు చూడు చూడు.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
నువ్వు నువ్వైతే సేపు అవుతావు.
నేను సేఫ్.
అరే నీదెంతరా?
అరే టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది.
నీదెంత?
two minutes twenty five minutes seconds twenty five seconds.
Twenty five అవుతుంది.
లేపు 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 లేపు
ట్వంటీ ఫోర్. నీ ట్వంటీ ఫోర్.
అయిపోయింది సేఫ్.
తాగు, అది గిరుతుంది.
అయిపోయింది అయిపోయింది.
ఏ ఇంకా ఆగి
కిటా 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 తాగుతావా కిటా?
తీసాము.
ఇంత దగ్గర కొంచెం ఉంది.
గిత్తతోనే ఉందిరా.
ఇంత
అరే తాగురా, ఇంకా టైం ఉందిరా. అరే తాగురా,
అరే
ఒకటే కుక్కరా.
ఒక్కడే ముక్కరా. అరే ఒక్కడే ముక్కరా. తాగురా తాగురా తాగురా
ఫిఫ్టీ సెకండ్స్ ఫిఫ్టీ సెకండ్స్ time ఉందిరా, తాగురా.
తాగుగా కిటా. సో గైస్ చందు గారు అయితే ఫిట్ అయిపోయిండు ఈ ఛాలెంజ్ లా. లాస్ట్ వచ్చేసి ఈడే. ఇంకైతే రివెంజ్ ఛాలెంజ్ ఉంటది, నాకు ఉండదుగా.
ఏ ఇద్దరు ఒకటే.
నీకెందుకున్నది? ఇద్దరు ఇద్దరు
ఫిఫ్టీ టూ ఏ
అరే అట్లా ఉండదు.
ఇద్దరు ఇద్దరు.
ఫిఫ్టీ టూ ఫిఫ్టీ టూ
వాంతింగ్
ఆ? ఓ నా మీద నాయనా.
సో మనోడైతే చేసుకుంటున్నారు guys.
So guys చంద్రుడు అయితే కక్కుతుండు. తక్కువ వస్తున్నారా? లైట్ ఆన్ చేసి ఫ్లాష్ లైట్.
ఆపలేదు కప్పుడే చూడు, లేదు చూస్తురా.
సో గైస్ చంద్రుడు అయితే కక్కుతుండు. అది వాడరా నాయన, మనకు కక్కుతుంది. ఓ ఈ కొంచెం ఇలా సగం కూడా లేదు, ఒక ఇంత ఉంది.
కక్కొచ్చిన ఏం కాదు ఫ్రేమ్.
ఆ కొంచెం తాగితే అయిపో.
ఒక్క సిప్పు తాగుతూ ఇప్పుడు విష్ణునే ఈవెంట్ ఛాలెంజ్ అయ్యేటోడు కానీ
ఏ మీరు ఏమి ఇస్తారు నాకు? లైట్ అండి గయ్యన్నీ ఉండవు.
మనం గెప్పలేదా? మనం ఓడిపోతే అదే వేస్తాం. మేము నుంచి అదే వేస్తాం.
నేను ఉత్తి అన్నారా? మీరు మీరు ఆలోచించాలి అయ్యి.
మేము సీరియస్ తీసుకున్నాం, మేము సీరియస్ తీసుకున్నాం.
నేనే
మేము మరి వేరే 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 వేరే
ఆ? వేరే వేరే ఏమన్నా వేసుకోరు, ఆ పెంటలేదు తప్ప.
కానీ అవి తప్ప మరి
అవి తప్ప ఏమన్నా వేసుకోరు.
మేము ఏమన్నా అంటే అది అనాలి మళ్ళా.
ఏమంటావు?
ఏ అది ఏ ఏదో కొద్దిగా
ఏం చేయమంటే అది చేయాలి.
అయితే మాట వింటావా?
అరే అమ్మ అంటే డేంజర్ డేంజర్ కాదు, ఇదే ఇదే.
అది ఇది ఇది ఇదే.
రైట్. సో గైస్ ఇది ఇప్పటికైతే ఇదే వీడియో అనమాట.
ఇద్దరు ఇద్దరు
ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ రా నువ్వా? ఫస్ట్ వచ్చేసి సాంబర్ గాడు, సెకండ్ శివనాథ్, థర్డ్ నేను.
సెకండ్ థర్డ్ ఫోర్త్
హిట్ అయింది వీడు. నాకు కొంచెం తాగితే అయిపోగారా?
ఎట్లుందిరా నీకు?
నాకు కొంచెం తాగితే ఎట్లుంది ఇప్పుడు?
నీ రియాక్షన్.
ఆ?
వామిటింగ్ వచ్చేటట్టు అవుతుంది.
అయ్యో.
వార్నింగ్ వచ్చేది అవుతుందంట.
ఒక మాట
ఆ?
బాటిల్ ఒకటి.
ఎందుకు? సో గైస్ ఇప్పుడైతే ఇదే అనమాట వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్. సో ఉంటాం మళ్ళీ, బాయ్. రైట్.